నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో సెప్టెంబర్ మాస గోచార ఫలితాలు మిథున రాశి వారికి. ఈ మిథున రాశి వారికి ఖగోళంలో గ్రహాలు ఈ మాసంలో రాశి నుండి రాశిలోనే గురు సంచారం చేస్తాడు ఈ మాసంలో. ఇక రెండులో శుక్రుడు పద్నాలుగు వరకు సంచరించి పదిహేను నుండి మూడులో సంచరిస్తాడు. ఇక మూడులోనే రవి సింహరాశిలో పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి మాసాంతం వరకు కన్యారాశిలో నాలుగులో సంచరిస్తాడు. అలాగే బుధుడు కూడా మూడులో పదిహేను వరకు సంచరించి పదహారు నుండి ముప్పై వరకు కూడా కన్యలో సంచరించేస్తాడు. ఇక కుజుడు నాలుగులో కన్యారాశిలో పదమూడు వరకు సంచరించి పద్నాలుగు నుండి ఐదులో తులారాశిలో ప్రవేశించి సంచారం చేస్తాడు మాసాంతం వరకు కూడా. ఇక కేతువు మూడులో ఈ మాసమంతా సింహరాశిలోనే సంచారం చేయటం జరుగుతుంది. ఇక రాహువు అయితే గనక తొమ్మిదిలో కుంభరాశిలో ఈ మాసం అంతా సంచారం చేస్తాడు. ఇక పదిలో తిరోగమనంలో శని సంచరిస్తాడు ఈ మాసంలో. ఇవి గ్రహాల స్థితిగతులు. అంటే గురు, శని, రాహు, కేతుల సంచారంలో కిందటి మాసంలో లాగానే మార్పు లేదు సంచారంలో. అయితే శుక్రుడు, బుధుడు, రవి, కుజ మాత్రం ఈ మాసంలో రెండేసి రాసుల్లో సంచారము చేయటం వల్ల కొద్ది మార్పులు ఉంటాయి కిందటి మాసం కంటే కూడా. వీటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ మిథున రాశి వారికి శుభాశుభ గ్రహాలను చూద్దాం. శుక్రుడు మాసమంతా, కేతువు కూడా మాసమంతా యోగిస్తాడు పూర్తి స్థాయిలో. అయితే బుధుడు నాలుగులో పదహారు నుండి యోగిస్తాడు. రవి పదహారు వరకు మూడులో యోగిస్తాడు. అయితే కుజ, రాహు, శని, బుధ పదిహేను వరకు వీరు అనుకూలించరు ఈ మిథున రాశి వారికి. రవి పద్నాలుగు నుండి కూడా అనుకూలంగా లే పదిహేడు నుండి కూడా అనుకూలంగా లేడు. వీటిని బట్టి ఈ నెల మధ్యమంగా ఫలితాలు ఉంటాయని అంచనా. ఎందుకంటే శుక్రుడు పూర్తిగా యోగించిన, కేతువు పూర్తిగా యోగించిన, బుధుడు, గు కుజుడు, రవి వీళ్ళందరూ కూడా మాసంలో సగం అటు సగం ఇటుగా మాసాంతరం రాశి పరివర్తనలు చెంది చెందుతారు. కాబట్టి ఒకరు యోగించినప్పుడు ఇంకొకరు ప్రతికూలంగా, ఒకరు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇంకొకరు యోగించే కాలాలుగా సూచిస్తుంది. కాబట్టి మధ్యమంగా అంచనా వేయచ్చు ఈ మిథున రాశి వారికి, మరి అధమంగా అయితే ఉండదు. ఇక ముందుగా ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఆరోగ్యంలో హెచ్చుతగ్గులుంటాయి. కొన్ని శారీరక సమస్యలను ఎదుర్కొనేది సూచిస్తుంది ఈ వారం, ఈ మాసంలో వీరికి. చర్మ సంబంధిత ఎలర్జీలు రావచ్చు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి జాగ్రత్తగా చూసుకోవాలి.
ఒత్తిడిని నివారించుకునే ప్రయత్నించండి. ముఖ్యంగా పదమూడవ తేదీ తర్వాత కుజుడు ఐదవ ఇంట్లోకి సంచారం చేస్తాడు. ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఈ పీరియడ్లో. ఈ పీరియడ్ని మీరు గుర్తుపెట్టుకోండి. అది నివారణగా ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ఆరోగ్యానికి మంచిది. ఇక కుటుంబ విషయాలకు వస్తే కనుక కుటుంబ సమస్యల పరంగా ఈ మాసంలో చాలా నిరాడంబరంగా ఉండేది సూచిస్తుంది. అంటే తోబుట్టువులతో సంబంధం సానుకూలంగా ఉంటున్నట్టే ఉంటుంది. అయితే కొంతమంది ఈ మిథున రాశి వారిలో తోబుట్టువులతో ఉద్రిక్తతలు ఎదుర్కొనేది కూడా సూచిస్తుంది. ఇది అసహ్యకరమైన పరిస్థితులకి దారితీసేది అవకాశం అవ్వచ్చు. ఏమైనా కొంత దూకుడు తగ్గించుకోవాలి, అహంకారం కొంచెం తగ్గించుకునేదిగా ఉండాలి. వీరు ఓర్పు అవసరం. ఈ వివాదాల్లో చిక్కుకోకుండా ఉండటం కూడా చాలా ముఖ్యం. వీరితో ఓవరాల్గా జనరల్గా అయితే సానుకూలంగానే ఉంటుంది. ఇక సమావేశాలు, ప్రయాణాలకి కూడా అవకాశం ఉంటుంది ఈ ఈ మాసంలో అనేది సూచించటం. ఇక ఆర్థికంగా అయితే కనుక ఈ నెల ఆదాయంలో కొంత తగ్గుదల మరియు అస్థిరతలో అస్థిరతతో మాసం ప్రారంభం అవ్వచ్చు. ఇక పదమూడవ తేదీ నుండి కోలుకునే పరిస్థితుల్లో మార్పులకి అవకాశం వస్తుంది. ధన సంపాదన తిరిగి పెరిగే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా శని పదవ ఇంటి సంచారంలో తన మూడవ దృష్టితో పన్నెండవ ఇంటిపై దృష్టికి మనీ ఆదా చేస్తారు అని చెప్పచ్చు. ఇక స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ నుండి కూడా రాబడి ఉంటుంది ఈ సమయంలో స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసిన వారికి ముందస్తుగా. ఇక అలా వివిధ ఆదాయ మార్గాలు ఆర్థికంగా బాగానే ఉంది అని చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే హెచ్చు తగ్గులుగా ఒక పీరియడ్లో ఆదాయం పెరుగుతుంది, ఒక పీరియడ్లో తగ్గుతుంది, అలా ఉంటుందన్నమాట. ఈ మాసంలో ఆర్థిక ఇబ్బంది అయితే ఉండదు. ఐదవ ఇంట్లో కుజుని సంచారం కెరీర్ మరియు వ్యాపార అవకాశాలు పెరగవచ్చు అని అంచనా. ఇక మంచి లాభాలైతే వ్యాపారపరంగా అందుకుంటేది సూచిస్తుంది. కెరీర్ పరంగా చాలా కష్టపడేది చేయాల్సి ఉంటుంది. పని ఒత్తిడి పెరిగేది ఉంటుంది. అయితే మీ పనికి తగ్గ ప్రయోజనాలు కూడా అందుకుంటారు అనేది సూచిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పనిలో ధ్యాసగా శ్రమించండి. సమర్థవంతంగా నిర్వహించగలిగితే కనుక ఈ పరిస్థితులను పనిలో విజయం సాధించగలుగుతారు అనేది స్పష్టంగా గోచారంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ వృత్తిలో పనిచేసే వారికి ఏదైనా పనిని సాధించే అవకాశం ఉంటుంది. విభేదాలను అవాయిడ్ చేయాల్సి ఉంటుంది సహోద్యోగులతో, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. అయితే స్థానచలనాలకి, బదిలీలకి, దూర ప్రాంతాలకి అనేది కూడా గోచారంలో సూచిస్తుంది.
ఈ విషయాల్ని గమనింపులో ఉంచుకోవాలి. విద్యార్థులకి ఈ మాసంలో అనేక విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మొదటి అర్ధ భాగంలో మాసంలో మొదటి అర్ధ భాగంలో చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి, ప్రయోజనాలు ఉంటాయి, మంచి ఫలితాలు పొందుతారు. వీరు వీరి విద్యను అంతరాయం లేకుండా పూర్తి చేయటానికి కుటుంబ సభ్యుల నుండి సహాయం పొందండి. ఇక ప్రేమికులకి ఈ నెల అర్ధభాగం వీరి సంబంధాలకి అనుకూలంగా ఉంటుంది. కానీ రెండవ అర్ధభాగంలో కొన్ని సవాళ్ళు, ఉద్రిక్తతలు కొన్ని కారణాల వల్ల తలెత్తవచ్చు. అంటే గురుదృష్టి కొంతవరకు మెరుగుదల తెచ్చినా గొడవలకి అపార్థాలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గురువు తన ఐదవ దృష్టితో పంచమాన్ని చూస్తున్నాడు. ఉన్నా కానీ కానీ గురువు కూడా ఒకటిలో అనుకూలంగా లేడు ఈ మిథున రాశి వారికి. అయినా గురు దృష్టి కొంచెం శుభకరం కాబట్టి ఉన్నా కానీ ఉద్రిక్తతలు కొంచెం కొద్దిపాటిగా తగ్గిన గొడవలు అపార్థాలు అయితే వీళ్ళు ఈ మాసంలో ప్రేమికులు అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే చాలా ఉద్రిక్తతలకు వాతావరణం ఏర్పడచ్చు. ఆస్తి, ఆనందం, వాహనాలు, తల్లి శ్రేయస్సుకు సంబంధించిన కొన్ని విషయాలలో ఆందోళనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా నిర్వహించాలి. ఈ విషయాలకి అప్రమత్తంగా ఉండండి. అలాగే ఆస్తి, వాహనాలు, ఆరోగ్యానికి సంబంధించిన ప్రమాదాల గురించి కూడా కొంత ఆందోళనలకు అవకాశం ఉంటుంది గోచారంలో. అప్రమత్తంగా ఉండాలి ఈ విషయాలకి. మొత్తం మీద ఈ మిథున రాశి వారికి మధ్యమంగా ఉంటుంది అనేది సూచించవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం గురించి, ఆహారం గురించి, ప్రమాదాలను నివారించడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా. ఇక ఈ మాసంలో వీరు గురు దత్తాత్రేయ సందర్శన లేదా గురు ఆరాధన, ఆంజనేయ ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, శనికి స్తోత్ర పఠనం, ఇష్ట దైవారాధన, ఇలా ఈ విధమైన పరిష్కారాలు ద్వారా కూడా కొంత శ్రేయస్కరంగా ఉంటుంది, మంచి అవకాశాలకు, మంచి ఫలితాలకి అని సూచించటం. గురువారం నాడైతే కనుక శనగలు దానం గుడిలో ప్రసాదంగా పంచండి. ఇది చాలా అద్భుతమైన ఇది అద్భుతమైన రెమెడీగా పనిచేస్తుంది అని చెప్పడం జరుగుతుంది పెద్దలు. సో ఇది అండి మిథున రాశి వారికి మధ్యమంగా ఉంటుంది. ఆర్థికంగా బాగున్నా కానీ ఇతరత్ర చిన్న చిన్న విషయాలకి, కొన్ని విషయాలకి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మాసంలో చాలా బాగానే ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.